So hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకున్నానండి. సో గైస్, ఒక ఇంపార్టెంట్ మ్యాటర్ అండి గల్ఫ్ దేశంలో ఉన్న మిత్రులు. సో ఎందుకంటే గల్ఫ్ దేశాల్లో చాలామంది చాలా సంవత్సరాలు పనిచేసి సో ఇంటికి వచ్చేటప్పుడు ఎన్నో రకాల విలువైన సామాన్లు, విలువైన వస్తువులు, సో పిల్లల కోసము భార్య కోసం సామాన్లు కొనుక్కుని తెచ్చుకుంటూ ఉంటారు, లగేజ్లు వేసుకుని తెచ్చుకుంటారు. అది మన దేశం చేరేటప్పటికి ఆ లగేజ్ ఎవరో ఓపెన్ చేసేసి విలువైన సామాన్లన్నీ దొబ్బేస్తే మీకు ఎలా ఉంటుంది? దొంగిలించేస్తే మీకు ఎలా ఉంటుంది? చాలా బాధగా ఉంటుంది కదా. కష్టపడి సంపాదించిన డబ్బు అండి. సో కష్టపడి సంపాదించుకున్న డబ్బులతో కొనుక్కున్నది. సో చాలా బాధగా ఉంటుంది కదండి. సో ఇదే జరిగిందండి గల్ఫ్లో. రీసెంట్గా నిన్న మొన్న జరిగిన సంఘటన ఇది. 78 మంది బంగ్లాదేశీ వాళ్ళు ఇథియోపియన్ ఎయిర్లైన్స్ ద్వారా సౌదీ నుండి బంగ్లాదేశ్ వెళ్ళారు. సో బంగ్లాదేశ్ వెళ్ళి దిగిపోయిన తర్వాత లగేజ్ మామూలు కలెక్ట్ చేసుకుంటాం కదా, లగేజ్ తీసుకుని చూస్తే వాళ్ళ యొక్క లగేజ్కి తాళాలు వేసుకున్నారు, కొందరు లాకులు వేసుకున్నారు, కొందరు జిప్పులు అనమాట. సో తాళాలన్నీ పగలగొట్టేసి ఉన్నాయి, జిప్పులన్నీ చింపేసి ఉన్నాయి అనమాట. ఆ లగేజ్లో ఉన్న విలువైన వస్తువులన్నీ దొంగతనం చేసేసారంట ఇథియోపియన్ ఎయిర్లైన్స్లో. సో న్యూస్లో అఫీషియల్గా వచ్చిందండి, ఎయిర్లైన్స్ సిబ్బంది దొంగతనం చేశారని చెప్పి. సో చూడండి ఎయిర్పోర్ట్ చూడండి, పాప వాళ్ళు ఎంత రచ్చరంబోలో చేస్తున్నారు, తాళాలు ఇరిగిపోయి ఉన్నాయి. కొందరు పాపం మగవాళ్ళు ఏడ్చేస్తున్నారు. వాళ్ళు బంగ్లాదేశ్ వాళ్ళు మనకులాగా సంవత్సరానికి 2 సంవత్సరాలకు సెలవుకి వెళ్ళరు. వాళ్ళు మినిమం 5 సంవత్సరాల తర్వాత, 6 సంవత్సరాల తర్వాత, 8 సంవత్సరాల తర్వాత సెలవుకి వెళ్తారు. కొందరైతే 10 సంవత్సరాలు కూడా సెలవుకి వెళ్ళరు. అటువంటి వాళ్ళు ఉంటారు బంగ్లాదేశ్ వాళ్ళు. పాపం వాళ్ళు ఎన్నో సంవత్సరాలు కష్టపడి సంపాదన, ఎన్నో సంవత్సరాలు కష్టపడి సంపాదించి ఏదో వస్తువులు కొనుక్కుంటారు భార్య కోసమను పిల్లల కోసమని అని చెప్పి. వాళ్ళు అలాగే మధ్యలో డబ్బు ఇలాగా వాళ్ళ సామాన్లు దొబ్బెత్తే పాపం ఏంటి ఎంత బాధగా ఉంటుందండి వాళ్ళకి. ఇదే పరిస్థితి మన వాళ్ళు తెచ్చుకోకుండా ఒక దినారుకో 10 రియాలకో ఖర్చు అయిపోతుందని అనుకోకుండా సో ఎయిర్పోర్ట్లో ఇలాగా ర్యాపింగ్ చేస్తారు, లగేజ్ ర్యాపింగ్. ఓకే, శుభ్రంగా తాళాలు వేసేసుకుని ర్యాపింగ్ చేసుకున్నారు అనుకోండి, వాటిని ఎవ్వరూ ఓపెన్ చేయలేరు. చివరి మన గమ్యస్థానం చేరే వరకు అవి ఎలా ఉన్నాయి, చివరి ఇంటికి వచ్చే వరకు కూడా అవి అలాగే ఉంటాయి. ఇంటికి వచ్చిన తర్వాత మనకు మనమే చేతులతో ఓపెన్ చేసుకోవచ్చు. సో ఎవరైతే విమాన ప్రయాణం చేసే వాళ్ళు ఉంటారో తప్పకుండా ఇలాగా ఈ బంగ్లాదేశ్ వాళ్ళలాగా మోసపోకుండా, లాస్ అయిపోకుండా, సో మీ యొక్క లగేజ్కి ఇలాగ ఎయిర్పోర్ట్లోనో ఇంటి దగ్గర ర్యాపింగ్ కూడా చేసుకోవచ్చు. మీరు ఎయిర్పోర్ట్లో ర్యాపింగ్ చేసుకుంటే ఇంకా మంచిది. ర్యాపింగ్ చేసుకుని శుభ్రంగా లగేజ్లో పడేసుకోండి, మీ వస్తువులు ఎవరో తీరు, ఎవరో ఓపెన్ చేయరు. సో ఇది ముఖ్యమైన అప్డేట్ అండి. సో ఎందుకంటే అక్కడ జరిగింది మనకు జరగదని కాదు, ఎందుకంటే గతంలో ఆల్రెడీ అడపదడప చెప్పుకున్నాం, అప్పుడప్పుడు లగేజ్లో సామాన్ మిస్ అయిపోయిందను, సో అది ఎక్కడ కంప్లైంట్ చేయాలను చాలాసార్లు నేను వీడియో కూడా చెప్పాను. ఇటువంటి పరిస్థితి మన వాళ్ళకి ఎదురాకుండా ఉంటుందని చెప్పి నేను ముందుగా చెప్తున్నానండి. సో లగేజ్ మీ యొక్క లగేజ్ ర్యాపింగ్ చేసేసుకుని లగేజ్లో పడేస్తే ఇంక ఎవరు ఓపెన్ చేయరు. ఇదండి సంగతి. ఓకే గైస్, మన నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాబాయ్.